లీడర్స్, మైసెల్ఫ్ Ashok అండి. ఇప్పుడు మన ప్రొడక్ట్ అయినటువంటి సనెడ్జ్ కంపెనీలో ఉన్నటువంటి మన product soil care Sunguard Sunstick ఇవ్వడం వలన మన result ఎలా వచ్చిందని చూడడానికి వచ్చినాం ఇక్కడ. అందులో నుండి ఒక దంట అనేది, ఒక కర్ర అనేది పీకడం జరిగింది. దీనికి ఎట్లా ఉందనేది సనెడ్జ్ ప్రోడక్ట్ అయిన వాటి soil care Sunguard Sunstick వాడినది కాబట్టి దీనికి వేరు వ్యవస్థ అనేది ఎలా ఉందనేది ఒక కర్ర పీకడం జరిగింది.
ఇది ఇది వాడింది ఇది వాడింది
దీనికి చూడండి, ఇక వేరు వ్యవస్థ అనేది బాగా ఉంది. మళ్ళా పిలకలు కూడా ఎక్కువగా వచ్చినాయి. ఇది మీరు వాడిన అంతే కదా సార్?
అవును,
సార్ పేరు వచ్చేసి వీరా వీరాగౌడ్ సార్, గౌరారం, గౌరారం లోపల ఇది.
వీరగౌడ్, గౌరారం.
ఇదే ఇదే
మీద
మీరు తీసుకుంది.
అది వాడండి అని చెప్పారు. ఇక
ఇది మన ప్రొడక్ట్ వాడనిది. ఇది దీని వేరు వ్యవస్థ చూడండి ఎంత ఉంది ఇది.
వాడలేందే కదా అది కూడా.
మళ్ళీ ఇది పిలకలు కూడా చూడండి, కర్ర అనేది ఎంత చిన్నగా ఉంది.
దీనికంటే వేరుగా చెట్టు
మన ప్రొడక్ట్ వాడనిది ఇది.
పొడుగు ఉన్నది అది, పత్తా సార్
పది రోజుల ముందు.
వేరు వ్యవస్థ కూడా చాలా చిన్నగా ఉంది.
దీనికి దీనికి తేడా చూడండి సార్,
ఇక చూడండి, ఇది వచ్చేసి వాడింది, ఇది వాడనిది.
దంటు విధానం కానీ వేరు విధానం కానీ ఏవో ఏంది గ్రోత్ పరంగా కానీ ఇది హైట్ పరంగా కానీ ఏదైనా ఇది బాగానే ఉంది. సనేజ్ వాడడం వల్ల ఇది వాడని ఫర్టిలైజర్లో తీసుకు తీసుకొచ్చిందేమో ఇలా ఉంది.
సురేష్
ఖచ్చితంగా ఇది మనం వాడాలని మనం అనుకుంటున్నాం. ఇది వాడింది కాబట్టి result బాగుంది కాబట్టి నెక్స్ట్ ఎలాంటి రైతులకైనా ఇవ్వగలవచ్చు. మేము వాడినాం కాబట్టి result బాగుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్పగలచ్చు.
సార్ ఇది మీదేనా? ఇది మీదే మీదే ఇది
వాడేసిన
అదే అనుకో ఇక.
అదే అనుకో.
అదే దీనికి ఏదో ఇది ఉన్నదన్నారు కదా.
కొయ్యబుడ్డ
ఇల్లు క్లాట్ ఉన్నారు.
ఇది కూడా మనం వాడనిది.
వాడని
ఇది ఇది చూడండి, ఇగో వేర్లు కూడా ఇక బ్లాక్ వచ్చినాయి ఇక్కడ వాడంది కూడా. ఇంకొకటి దీనికి ఏదో ఉంది, మాకు గట్టి మాట్లాడుగా ఏమంటారు దాన్ని,
కొయ్యబొడ్డ
కొయ్యబుడ్డ.
కొయ్యబొడ్డ అంటారు, ఉల్లిపొర అంటారు,
ఉల్లి కూర అనేది కొయ్యబుడ్డ అనేది ఉల్లికూర అనేది
ఉల్లి పొర. ఉల్లి పొర అనేది ఉంది వాడనేది. ఇగో చూడండి, మళ్ళా కొయ్యబుడ్డ,
అదే రెండు ఒకటే.
అదే అంటారు. అది రెండు
కొయ్యబుడ్డ లేదా ఉల్లి పొర అంటారు దీనికి. ఇది మన ప్రోడక్ట్ వాడనిది కాబట్టి ఇలాంటివి వచ్చినాయంటే మనకు ఏమవుతుంది, ఇది దిగుబడి రాదు,
దిగుబడి కానీ పంట నష్టం కానీ జరగ
ఒక రెండు
జరుగుతుంది.
జరుగుతుంది రైతుకు.
ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఉంది, ఒకటి రెండు మూడు మూడు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి నాలుగు
మళ్ళీ ఏమన్నా మాట్లాడి.
ఏం లేదు, అంతా అయిపోతుంది.
ఇలా ఉన్నాయి అన్నట్టు.
ఆల్రెడీ వాడినాం మనం రోజు.
కాబట్టి మనం వాడొచ్చు కదా.
ఖచ్చితంగా వాడచ్చు.
Thank you అండి.